రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన పార్టీలు ఏకతాటిపై ఉమ్మడి ప్రణాళికలతో ముందుకు వెళుతుంటే కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తూ రాజకీయ చైతన్యానికి మారు పేరైన మన తెనాలి నియోజకవర్గంలో అలజడులు సృష్టించడానికి చేస్తున్న ముసుగు రాజకీయ ఎత్తుగడలు ఇరు పార్టీలకు, ముఖ్యంగా ప్రజలకు మంచిది కాదని తెలియజేస్తూ అధినాయకులు నిర్ణయం ప్రకటించే వరకు వేచి ఉండాలని, సామాన్య పౌరులతో సమాజంలోని సమస్యలపై మాత్రమే చర్చాగోష్ఠీలు నిర్వహించాలని సూచిస్తూ రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
జ్వరమేగా అని ఆషామాషీగా తీసుకున్నారా? మీ ప్రాణాలకే ప్రమాదం సంభవించవచ్చునని హెచ్చరిస్తున్నారు తెనాలి వి కార్డియాక్ మల్టీ స్పెషాలిటీ వైద్యులు డాక్టర్ కొత్తమాసు శ్యాంప్రసాద్. ఈ సందర్భంగా ఆయన తెనాలి న్యూస్తో మాట్లాడుతూ డెంగ్యూ షార్ట్ సిండ్రోమ్ వస్తే ప్రాణాలు పోయే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పారు. జ్వరాలు సాధారణంగా దోమకాటు వల్ల వస్తాయని, వర్షాకాలంలో వీటి సంఖ్య ఎక్కువగా నమోదవుతుందన్నారు. అయితే చలికాలంలోనూ జ్వరాల సంఖ్య పెరిగిందని, ముఖ్యంగా డెంగ్యూ జ్వరాలు ఎక్కువగా నమోదవుతున్నట్లు తెలిపారు. పరిశుభ్రత లేని ప్రాంతాల్లో దోమల బెడద పెరిగిందని, వాటి వల్ల ఈ జ్వరాలు వస్తున్నట్లుగా చెప్పారు. ఈ డెంగ్యూ జ్వరాలు వచ్చి ప్లేట్లెట్స్ పడిపోయి ప్రాణాంతకంగా మారుతున్నట్లుగా డాక్టర్ శ్యాంప్రసాద్ చెప్పారు. ఇంకా డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖాముఖి కార్యక్రమంలో ఏం మాట్లాడారో విందాం. మనం ఇప్పుడు టీబీ రోడ్లోని వి కార్డియాక్ హాస్పిటల్కి వచ్చాం. ఇక్కడ మరి డాక్టర్ గారు కొత్తమాసు శ్యాంప్రసాద్ గారు ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే డాక్టర్ గారు, ఈ రోజున డెంగ్యూ లక్షణాలతో జ్వరంతో చాలామంది పేషెంట్లు వస్తున్నట్టు తెలుస్తూ ఉంది. చాలామంది చెప్తూ ఉన్నారు, ఏంట కనపరచట్లేదంటే జ్వరం వచ్చిందని, చాలామంది మా ఇంట్లో ప్రాబ్లం ఉంది, మా పిల్లలకు కూడా జ్వరం వచ్చిందని చెప్తూ ఉన్నారు. ఏదన్నా వాతావరణం మార్పు వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఇంటి పరిసర ప్రాంతాల్లో శుభ్రంగా లేనప్పుడు కానీ ఈ వ్యాధి వచ్చే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ సమయంలో ఈ డెంగ్యూ లక్షణాలు ఉన్న వాళ్ళు ఉండటం కరెక్టా? అసలు అది ఈ సమయంలో వస్తుందా? ఎందుకు అలా వస్తుంది? మీకు కూడా మీ దగ్గర కూడా అలాంటి పేషెంట్లు ఏమైనా వస్తున్నారా? దీని గురించి చెప్పండి డాక్టర్ గారు.
వర్షాలు పడినప్పుడు వాటర్ స్టాగ్నేషన్ అట్లా ఉన్నప్పుడు మనకి ఫీవర్స్ అది ఎక్కువ వస్తుంది. దేనివల్ల అంటే మస్కిటోస్, దోమకాటు వల్ల వస్తుంది. ఆ దోమలు ఎక్కడైతే వాటర్ స్టాగ్నేట్ అయ్యి ఉన్నాయో నిలవ ఉన్న ప్రదేశాల్లో వాటి మీద ఎగ్స్ ఫామ్ అయ్యి అవి అటు ఇటు మైగ్రేట్ చేసి మీకు దోమకాటు వల్ల ఫీవర్స్ వస్తాయి. అది డెంగ్యూ, అదొక టైప్ ఆఫ్ దోమ. సో దానిలో మీకు fevers, malaria, typhoid and dengue అన్నీ కలిపి వస్తున్నాయి. ఇంకోటి ఓవర్లాప్గా, not only ఒకటనమాట.
Typhoid plus dengue, malaria plus dengue అట్లా కలిపి కూడా పేషెంట్స్ వస్తూ ఉన్నారు. వాటిల్లో ఎందుకంటే ఎక్కువైనా కాకపోతే అది ఇప్పుడు ఈ టైంలో వాన లేకపోయినా కూడా స్టాగ్నెంట్గా ఉండే ఎక్కడ ప్రదేశాలు మనకి పక్కన ప్రదేశాలు చూసుకోవాలి. మురికి కాలువలు ఉంటాయి, వాటి స్టాగ్నేషన్ సరిగ్గా ప్రాపర్గా లేకపోయినా మన చుట్టుపక్కల ఏమైనా వాటర్ నిలవ ఉందా చూసుకొని, పాత్రలు ఇంట్లో తేమ లేకుండా ఉండేట్టు అవి చూసుకుంటే మీకు డ్రైగా ఉంటే వాతావరణం అనేది ఆ దోమ కాటు అవి దోమలు పెరగకుండా ఉండటానికి దాని ఓవా అది ఎగ్స్ పెట్టడానికి ఆస్కారం లేకుండా ఉంటుంది.
ఇప్పుడు ఈ డెంగ్యూ లక్షణాలతో వచ్చిన వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి డాక్టర్ గారు? ఎందుకంటే చాలామందికి కొన్ని తెలియవు. ఏదో జ్వరం మామూలుగా షాప్ దగ్గరికి వెళ్తారు, మెడికల్ షాప్ దగ్గరికి ఒక ట్యాబ్లెట్ తెచ్చి వేసేసుకుంటారు, జ్వరమే కదా అనుకున్నారు. కానీ ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి, వాళ్ళు ముందు జాగ్రత్తగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
ముందు జాగ్రత్తగా వాళ్ళు ఫస్ట్ ఫీవర్ రాగానే వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ని కలుసుకొని బేసిక్ పరీక్షలు, రక్త బ్లడ్ పర్సంటేజ్, మలేరియా, డెంగ్యూ ఈ పరీక్షలు చేసుకుంటే మీకు వాటిల్లో తెల్ల కణాలు చూస్తారు, ప్లేట్లెట్స్, WBC count అంటారు, అవి కూడా లో ఉంటాయి. ఇది డెంగ్యూ NS1 positive అంటారు, IgG, IgM ఇవన్నీ ఉంటాయి. రీసెంట్గా అయితే IgM positive వస్తుంది. అట్లా కొరిలేట్ చేసుకొని సిమ్టమ్స్తో చూసుకోవాలి. అందులో ఫీవర్ వచ్చిందంటే డ్రాస్టిక్గా మీకు ప్లేట్లెట్స్ అనేది పడిపోతాయి. ఒక్కొక్క పేషెంట్ బట్టి వాళ్ళ లక్షణాలు బాడీ తీరును బట్టి బిహేవ్ చేస్తాయి అన్నమాట. సో ఫీవర్ అనేది ఏదో ఆషామాషిగా చూసుకోకుండా ముందు జాగ్రత్తగా చూసుకుంటే మీకు మీ లైఫ్ సేవ్ అవుతుంది. డెంగ్యూ షాక్ సిండ్రోమ్ వచ్చిందంటే మాత్రం ఆ ప్రాణాలు చాలా ఫాస్ట్గా పోతాయండి. అంత సపోర్టివ్ ట్రీట్మెంట్ అనమాట. అంత మనకి ఎక్కువ మన దగ్గర మందులు కూడా ఉండవు. బీపీ మెయింటైన్ చేయటం, యూరిన్ సపోర్ట్ రాకుండా ఉంటే దానికి చేయటం అట్లా చేస్తూ ఉంటుంది. సో ఇది చాలా ప్రాణాంతకమైంది, మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి.
చూశారు కదా డాక్టర్ గారు చెప్పింది, ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. పురపాలక సంఘం మీరు కాలువలు జాగ్రత్తగా తీపించాలి. మరి కౌన్సిలర్లు ప్రతి వార్డులో ఉన్నారు. మీ వార్డులో మురుగు డ్రైన్స్ క్లియర్గా లేకపోయేటట్టయితే దోమలు పెరుగుతాయి. దోమలు పెరిగినాయి అంటే తప్పనిసరిగా ప్రజలకి అనారోగ్యం వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి పురపాలక సంఘం ద్వారా ఈ డ్రైన్లు క్లీన్ చేయించి చుట్టుపక్కల చెత్త చెదారం లేకుండా చూడాలని చెప్పేసి డాక్టర్ గారు చెప్తున్నారు. ఒక రకంగా ఈ డెంగ్యూ రాకుండా ఉండటానికి. అయితే డాక్టర్ గారు ఒక చిన్న సజెషన్ అండి, ఎందుకంటే మీరు కార్డియాక్ కాబట్టి. ఇప్పుడు గుండె నొప్పులు వస్తున్నాయి చాలామందికి, తక్కువ వయసులోనే వస్తున్నాయి. గుండె నొప్పి అంటే మాకు తెలిసి మేము ఈ గుండె నొప్పి అంట అని అనుకునే రోజుల్లో కనుక చూసేటట్టయితే 60-70 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి వచ్చాయి. అలాంటిది ఈ మధ్య కాలంలో చాలామంది హార్ట్ అటాక్తో పోయారని, నిన్ననే ఆ బజార్లో ఒక ఆయన పోయాడు, మొన్న ఆ బజార్లో పోయాడు అని చెప్పుకుంటున్నారు. అసలు ఏంటి సార్ ఇది రావటానికి కారణం?
మీరు అన్నట్టు హార్ట్ అటాక్ అండ్ నరాల పెరాలసిస్ రెండు నెంబర్ 1, నెంబర్ 2గా ఉంటాయండి. సో మనకి హార్ట్ అటాక్ అనేది అంతకు ముందుకి ఇప్పటికీ డిఫరెన్స్ డెఫినెట్గా ఉందండి. అది ఎందుకు రీసెంట్గా తక్కువ వయసులో వచ్చిందంటే ఫస్ట్ స్ట్రెస్ ఫ్యాక్టర్ ఒకటి, ఇంకోటి లైఫ్ స్టైల్ విధానం మనకి మారింది. మనం అంతకుముందు కంపేర్ చేసుకుంటే పాతకాలం వీళ్ళకంతా యాక్టివ్గా ఉండేవాళ్ళు, నడక, ఫార్మింగ్ అంతా పొలాలు దున్నటం అవి చేసేవాళ్ళు, హెవీ యాక్టివిటీస్ ఉండేవి. ఇప్పుడు అవన్నీ తగ్గిపోయి సోఫిస్టికేటెడ్ మనం వచ్చేసి మన సెల్ ఫోన్స్, ల్యాప్టాప్స్ అన్నీ వచ్చేసి వెహికల్స్, ట్రావెల్ కూడా మనకి లేదు, అన్ని బైక్, కార్స్, సో ఇవే వాడుతున్నారు. సో చైనా అట్లాంటి ప్రదేశాల్లో చూస్తే ఓన్లీ సైకిల్. సో వాళ్ళు మోస్ట్లీ సైక్లింగ్ చేస్తారు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా, it's an activity అనమాట. సో వాళ్ళు కేర్ తీసుకుంటూ ఫుడ్ హ్యాబిట్స్లో at the same time exercise వాటికి వాళ్ళు ప్రాధాన్యం ఇస్తూ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి సమ్ మజిల్ యాక్టివిటీ ఉంటే కనుక మనం రిస్క్ ఫ్యాక్టర్స్ తగ్గుతాయి, ఒబేసిటీ తగ్గుద్ది. ఒబేసిటీ వల్ల షుగర్స్, బీపీస్ వస్తాయి మళ్ళీ. సో ఇంటర్లింక్ అన్నీ కలిపి మనకి స్ట్రెస్. సో మందులు వాడతామంటే ఏంటి ఇంత చిన్న వయసులోనే ఇవన్నీ నాకు వచ్చినాయి, వాళ్ళు సైకలాజికల్గా డిప్రెస్ అయిపోయి మందులు వాడకుండా ఇవన్నీ వాళ్ళు ఇంటర్ రిలేటెడ్ ఒకదానికొకటి. సో ఇంకోటి దీంతో పాటు పోస్ట్ కోవిడ్లో చాలా ఎకనామిక్ క్రైసిస్ ఫేస్ అయ్యారు మొత్తం భారతదేశం కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో అంతా ఫేస్ మన జీడిఆర్ కానీ గ్రోత్ రేట్స్ కానీ అన్నీ పడిపోయి వాళ్ళ జాబ్స్ పోయి, సో వాళ్ళకి రెవెన్యూ రాక, జాబ్స్ లేక, సో మెంటల్ సోషల్ అన్ని పరంగా వాళ్ళు డిప్రైవ్ అయ్యి సో హెవీ స్ట్రెస్ పడుతుంది మెంటల్గా. సో అవి కూడా it will lead to the మనకి హార్ట్ అటాక్స్. దాంతోపాటు పోస్ట్ కోవిడ్లో ఇంకొకటి మనకి పోస్ట్ కోవిడ్ వచ్చిన వాళ్ళు ఇవన్నీ వ్యాక్సిన్స్ వేసుకొని మళ్ళీ దానిలో కొన్ని ఎంఆర్ఎన్ఏ జీన్స్లో కొన్ని స్టడీస్లో ఎరిథమియాస్ వస్తూ, సో ఇవన్నీ చూసుకొని ఆ ఎరిథమియాస్ వీటీస్ అంటాం, ventricular fibrillation, sudden cardiac deaths వస్తున్నాయి. ఏం లేకుండానే మైల్డ్ స్ట్రెస్ వాటితో ప్రెసిపిటేట్ అవుతూ. సో ఏమాత్రం ఉన్నా చిన్న చిన్న ప్రాబ్లం వచ్చినా, మైల్డ్ చెస్ట్ పెయిన్, గ్యాస్లా అనిపించినా మీరు వెంటనే మీ ఫ్యామిలీ ఫిజిషియన్ సంప్రదించి బేసిక్ టెస్ట్ ఈసీజీ, రక్త పరీక్షలు చేసుకుంటే హార్ట్కి సంబంధించినవి మీకు ముందుగా కనిపెట్టి మనం ముందు స్ట్రోక్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు కొన్ని చూస్తున్నాం, ఈసీజీ చేంజెస్ లేకుండా ఓన్లీ రక్త పరీక్షల్లో కొన్ని మార్పులు వస్తున్నాయి. సో అట్లా ట్రాప్ అయ్యి అంటాం, కార్డియాక్ ఎంజైమ్స్ అంటాం. సో ఇవన్నీ చాలా వేరియంట్స్గా వస్తున్నాయి అన్నమాట. సో ఆ బేసిక్ టెస్ట్ చేసుకొని మీరు సంప్రదిస్తే మీ లైఫ్ సేఫ్గా ఉంటుంది.
డాక్టర్ గారు, ఇప్పుడు మీరు చెప్పినవన్నీ బాగున్నాయి. కొంతమంది ఏంటంటే బాగా ఒబేసిటీ పెడతారు, కొంతమంది మద్యం సేవిస్తూ ఉన్నారు, వీటి వల్ల కూడా వస్తుందా అనేది కొంతమంది ఏంటంటే డ్రింక్ చేస్తూ ఉంటారు, పోయేవాళ్ళం పోతాం అంటారు. కానీ అసలు వీటి వల్ల వస్తుందా రాదా? ఒబేసిటీ పెరుగుతుంది, ప్లస్ ఇది పెరుగుతూ ఉంది. అసలు ఇట్లా ఎట్లాంటి లక్షణాలు ఉంటే మరి అది హార్ట్ అటాక్ అని మనం గుర్తించి మరి డాక్టర్ గారి దగ్గర రావాలి, ఇది కూడా చెప్పండి సార్.
సో మీరంటే చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ అండి. Obesity, non modifiable risk factors, modifiable అనమాట. ఇట్లా మాడిఫై చేయాలి, ఏజ్ అలాంటి మాడిఫై చేయలేము అనమాట. మాడిఫైబుల్ షుగరు, బీపీ అట్లా ఉంటే మనం దాన్ని కంట్రోల్ పెట్టుకుంటే రిస్క్ తక్కువ ఉంటుంది. ఇట్లా ఒబేసిటీ కూడా డెఫినెట్గా రిస్క్ మనకి హార్ట్ అటాక్ వస్తుంది అంటే ఒబేసిటీ పెరిగితే బాడీ మాస్ ఇండెక్స్ మీకు షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది, బీపీ వచ్చి మీకు హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి మీరు obesity, alcohol moderate amount 30 to 60 ml అయితే గుడ్ ప్రొటెక్షన్ ఉంటుంది. అంటే మన మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది, అది పెంచుద్ది అనమాట. అది వీళ్ళు వెస్ట్రన్స్ వాళ్ళంతా వాళ్ళకి ఆ క్లైమేట్ పరంగా అది తీసుకునేటప్పటికి వాళ్ళకి అది అలవాట్లో వాళ్ళ గుడ్ కొలెస్ట్రాల్ పెరిగి ప్రొటెక్టివ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మనకి ఆ క్వాంటిటీ దాటితే బ్యాడ్ కొలెస్ట్రాల్ వచ్చి రక్తం చిక్కగా ఉండి హార్ట్ స్ట్రోక్స్ వచ్చే లక్షణాలు ఉంటాయి. సో మనకేంటంటే గుడ్ మైల్డ్ క్వాంటిటీ తాగితే మన వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండక కంట్రోల్ తప్పి హెవీ క్వాంటిటీస్ తీసుకుంటారు. సో అది మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ పెంచి హార్ట్ స్ట్రోక్ వచ్చే లక్షణాలు ఉంటాయి. దాంతోపాటు సిమ్టమ్స్ ఏంటంటే హార్ట్ అటాక్ అంటే బేసిక్ అంటే లెఫ్ట్ సైడ్ చెస్ట్ పెయిన్, ఎడమ వైపు ఛాతీ నొప్పి, అది ఎడమ చేతికి రేడియేట్ అవుతుంది అనమాట. ఇంకోటి బ్యాక్ సైడ్, అది టిపికల్ సిమ్టమ్స్ అంటాం. ఇంకా ఏ టిపికల్స్ ఉన్నాయంటే షుగర్ ఉన్న వాళ్ళకి ఈ పై లక్షణాలు కాకుండా ఎక్కడైనా నొప్పి రావచ్చు. కుడి చేతి నొప్పి వస్తుంది, వెనక నొప్పి వస్తుంది, మెడ వెనక నొప్పి వస్తుంది, ఇంకోటి త్రోట్ మన గొంతు నొప్పి వస్తుంది, ఇంకోటి మధ్య మంట వస్తుంది, ఛాతీ మంట అని వస్తారు నొప్పి కాకుండా. వాళ్ళు వచ్చింది సార్ నాకు గ్యాస్ అని వస్తారు. సో చాలా పేషెంట్స్ అట్లా గ్యాస్ అనుకొని చూసి మేము చేసినప్పుడు టెస్టులు చేసినప్పుడు ఈసీజీ, బ్లడ్ టెస్ట్ ఎక్కువలో హార్ట్ స్ట్రోక్ వచ్చే లక్షణాలు ఉంటాయి. పేషెంట్స్కి కూడా డౌట్ వస్తుంది, ఏంటి నాకు ఇది ఎట్లా అంటే డాక్టర్ గారిని వాళ్ళు యాక్సెప్ట్ కూడా చేసే మైండ్లో ఉండలేదు అనమాట. అట్లా కూడా కొన్ని డిలేస్ జరిగి ఇంకో సెకండ్ ఒపీనియన్కి వెళ్ళి వాళ్ళ లైఫ్స్ పైన కూడా చూసామన్నమాట.
చూశారు కదా, గుండె నొప్పి అంటే ఏదో తేలిగ్గా తీసుకొని ఏదో మంటలే ఏదో గ్యాస్ ట్రబుల్లే అనుకోకుండా మీకు డాక్టర్ గారు చెప్పినటువంటి లక్షణాలు ఏది ఉన్నా సరే తప్పనిసరిగా డాక్టర్ గారి దగ్గరికి వచ్చి చూపించుకోవాలి.
ఏదో మద్యం సేవించే వాళ్ళు ఓవర్గా సేవించి ప్రాణాలు పోగొట్టుకునే కంటే డాక్టర్ గారు చెప్పినట్టు ఆరోగ్యంగా ఉండే మంచి కొలెస్ట్రాల్ ఉండేటువంటి ఒక 30 ml తీసుకొని అంతటితో ముగిస్తే మాత్రం అవే మంచిదని చెప్తున్నారు. అట్లా కాకుండా ఓవర్గా చేయొద్దు. అలాగే ఒబేసిటీ, మీరు బాగా లావుగా ఉన్నవాళ్ళు తగ్గాలి, అది తగ్గినట్టు ఆహారం తీసుకోవాలి. ఆ విధంగా ఎక్సర్సైజ్ చేసుకుంటే ఈ బారి నుండి తప్పించుకోవచ్చు అని చెప్పి డాక్టర్ గారు చెప్తున్నారు. ఏది ఏమైనా డాక్టర్ గారు చెప్పినటువంటి సూచనలు పాటించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాను. కెమెరామెన్ శ్రీకాంత్, రఘురామయ్య, TENALI NEWS.